హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనము ఆల్రెడీ కేవీ స్కూల్లో సీట్ వచ్చిన వాళ్ళు పిల్లల్ని కేవీ స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నారు కదండి. వాళ్ళకి హిందీ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో మనమే ఇంటి దగ్గర కూడా నేర్పించుకోవచ్చండి. పిల్లలకి ఎక్కువ బర్డెన్ లేకుండా ఉంటుంది. దానికోసం ముందుగా మనం ఆ టు జ్ఞా వరకు మనము అక్షరాలు హిందీలో వర్ణమాల అంటామండి. ఆ వర్ణమాల అనేది పిల్లలకి ముందుగానే నేర్పించాలి. ఆసే జ్ఞాతక్ అంటే ఆ నుంచి జ్ఞా వరకు అక్షరాలు నేర్పించినాక మాత్ర ఏముంటాయండి అంటే ఆ మాత్రం, ఆ మాత్రం, ఈ మాత్రం అని. అంటే మన తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడిపళ్ళు అంటాం కదా, అలా అన్నమాట. అవి నేర్పించినాక, అలా బేసిక్స్ మనం నేర్పించినాక చిన్న చిన్న వర్డ్స్ కలిపి రాయటము, లెటర్స్ అనేవి కలిపి రాసి వర్డ్ తయారు చేయటము అనేవి మనము ఇలా వర్క్ షీట్స్ అనేవి పిల్లలకి ఇచ్చి మనం చేయిస్తూ ఉంటే హిందీ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అది ఏ విధంగా మనం నేర్పించాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. మీకు ఇంకా ఏ టాపిక్ మీద అయినా వీడియో కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి, నేను కంపల్సరీ దాని మీద వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇకపోతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూసి Devansh ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నానా? హిందీ వర్క్ షీట్స్ రాస్తున్నాను.
ఎలా రాస్తున్నావు? అది ఎలా నాకు చూపి. ఇది ఎలా రాయాలి చదువుతో చూపి నాకు.
ఇవన్నీ కలపాలి. ఆ నా ర అనార్.
నాకి
ఆ మాత్ర.
నాకు ఆకి మాత్ర నా అని చదువు.
నాకు ఆకి మాత్ర నా ర అనార్.
నెక్స్ట్
నెక్స్ట్ దాల్.
చెప్పు. ఎక్స్ప్లెయిన్ చేస్తా చెప్పు నాకు.
నాకు ఆకి మాత్ర ఇస్తే దా ల దాల్.
Please write down dal.
దాకి ఆకి మాత్ర దా ల దాల్.
లాస్ట్కి లా వస్తే ఏమనాలి?
ల్ దాల్.
నెక్స్ట్.
నానా. నాకు ఆకి మాత్ర ఇస్తేనా, నాకు ఆకి మాత్ర ఇస్తేనా, నానా. నాకు ఆకి మాత్ర నా, నాకు ఆకి మాత్ర నా. తాకి ఆకి మాత్ర ఇస్తే తా, లాకి మాత్ర ఇస్తే లా, తాలా. చాకి ఆకి మాత్ర చా.
చాకి ఆకి మాత్ర చా.
చాకి ఆకి మాత్ర చా, తాకి ఆకి మాత్ర తా, చాతా. తాకి మాత్ర మా, తాకి ఆకి మాత్ర తా, మాత.
మాతా మీన్స్
మదర్.
చాకి ఆకి మాత్ర చా ర చార్. కాకి ఆకి మాత్ర కా న ఖాన్. నాకి ఆకి మాత్ర నా క నాక్. తాకి ఆకి మాత్ర తా రాకి ఆకి మాత్ర రా తారా. కి మాత్ర ఇస్తే నా వ నావ్.
ఈ విధంగా పిల్లలకి మనము హిందీ అనేది చిన్న చిన్న వర్డ్స్ కలిపి రాయటము, దాన్ని చదవటం అనేది నేర్పిస్తే లెసన్ కూడా ఈజీగా చదువుతారండి. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వర్క్షీట్స్ హిందీ ఎలా చేయాలి అనే దానికోసం కింద కమెంట్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తాను. Thank you. Bye.